హాయ్ spiritualwalkers, నేను ఈరోజు ఒక చిన్న నీతి కథ చెప్తాను మీకు. నాకు తెలిసిన నీతి నేను విశ్లేషిస్తాను. మీకు ఆ కథలో ఏ నీతి అర్థమైందో నాకు ఒకసారి చెప్పండి. ఈ కథ ఆల్మోస్ట్ ఒక 300 సంవత్సరాల కింద లెక్కేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు కాదు, 300 సంవత్సరాల కింద విధంగా ఎట్లా ఉండేది అనేది. ఇది రామకృష్ణ పరమహంస గారి వారు చెప్పిన నీతి వాక్యాల నుంచి తీసుకున్న కథ ఇది అనమాట. ఇది మన లైఫ్కి చాలా సూటబుల్గా ఉంటుంది. ఒకసారి నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక కథ గురించి. ఓకే, అప్పుడు కాలంలో <clears throat> వేశ్యాగృహాలు ఉండేవన్నమాట. అంటే వేశ్యాగృహాలు అంటే ప్రాస్టిట్యూట్స్ అని ఇంగ్లీష్ పదంలో అంటారు. మామూలుగా వేశ్యాగృహాలు చాలా హై క్లాస్గా ఉండేవన్నమాట. అంటే చాలా వెల్తీగా ఉండేవన్నమాట. అప్పట్లో చాలా రిచ్గా, చాలా పర్ఫార్మ్గా ఉండేవన్నమాట. అది వాళ్ళని ఆల్మోస్ట్ వాళ్ళు రాజుల కాలం నుంచి ఉండేవి. ఊరు బయట వాళ్ళకు అలాట్ చేసేవాళ్ళు అనమాట. కొన్నిసార్లు వచ్చిన రాజుని బట్టి వాళ్ళని ఊరి మధ్యలో లేదా ఊరి పొలిమేరలో ఉండేవాళ్ళు. చాలా ఆధునికంగా ఉండేదన్నమాట. చాలా ఎక్సలెంట్ ఈ ప్లేసెస్లో ఉండేవాళ్ళు వాళ్ళు. ఆ వేశ్యావాటిక గృహం వచ్చేసి ఒక ఊర్లో ఒక బ్రాహ్మణ వాడలో, అంటే మనం ఏమంటారు అగ్రహారం అని అంటారు అనమాట. అగ్రహారానికి ఆనుకుని, అంటే అగ్రహారం దాటితేనే వేశ్యాగృహం ఉండేదన్నమాట. సో అలాగ ఉండేదన్నమాట. అలా ఆ అగ్రహారం ఆనుకుని వేశ్యాగృహం ఉండేది. సడన్గా చాలామంది వేశ్యాగృహానికి రావడం చూసేటప్పటికి అక్కడ ఉండే పండితుడు, అంటే వేద పండితుడు లేదా గురువు గారు, ఏంటి చాలామంది ఎక్కువ పోవడం, మన అగ్రహారం నుంచి దాటడం చాలా డిస్టర్బింగ్గా ఉంది, ఏమైంది అని అంటే, ఎవరో ఒక చిన్న వేశ్య వచ్చింది, చిన్న అమ్మాయి వేశ్య వచ్చింది, టీనేజ్ అమ్మాయి. టీనేజ్ అంటే అప్పట్లో లెక్కేసుకుంటే 16, 18, 20, 21 సంవత్సరాలు అట్లా, ఇంకా తక్కువనే వేశ్య గృహంలో వచ్చారు. దానివల్ల చాలామంది ఎగబడుతున్నారు అనమాట అమ్మాయి కోసం. దానివల్ల చాలామంది వస్తున్నారంటే మన పూజ పునస్కారాలకి చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి చాలా మంది కంప్లైంట్ ఇచ్చేటప్పుడు గురువు గారు, అంటే అగ్రహారం పీఠాధిపతి వేసుకోవచ్చు, వేరే వగేరా వేసుకోవచ్చు, అతను వెళ్ళేసేసి అమ్మాయిని ఒకసారి పిలిపించండి అని చెప్పేసి పిలిపించగానే అదే అగ్రహారం బయట అమ్మాయిని పిలిపించి, అమ్మ నువ్వు చేసిన చాలా తప్పు, నువ్వు చాలా చిన్న వయసులో ఉన్నావు, నీకు చాలా మంచి భవిష్యత్తు ఉంది, దైవాన్ని నమ్ముకో, నీకు మంచి జరుగుతుంది, ఇది మంచిది కాదు అనేటప్పుడు కాస్త అమ్మాయి చెల్లిస్తుంది అనమాట. అంటే పెద్ద గురువు గారు చెప్తున్నారు కదా, ఖచ్చితంగా ఇంట్లో ఏదో నీతి ఉంటుంది, ఇది ఉంటుంది. కానీ మళ్ళీ తన తన ప్రవృత్తిలోకి తను వెళ్ళిపోతుంది. వేష వాటికలోకి వెళ్ళిపోయిన తర్వాత తను మళ్ళీ తను ఇది వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే గురువు గారు అంటే పీఠాధిపతి సలహా ఇస్తుంటాడో పక్కన అతని శిష్యులు కూడా ఉంటారనమాట. దాంట్లో ఒక శిష్యుడు అనేసి, గురువు చెప్పినా తను మారలేదు, తను ఎలాగైనా మార్చాలి, అంటే ఒక గట్టి గుణపాఠం చెప్పాలని చెప్పేసి తను నిర్ణయించుకుంటాడు అనమాట. అంటే ఎవరైతే ఆ గృహానికి అంటే ఆమె దగ్గరికి వస్తుంటారో, వేశ్యవాటికకు వస్తుంటారో, అతన్ని ఆమె దగ్గరకు వస్తుంటారో, డైలీ ఒక చిన్న ఇంత మాదిరి ఒక రాయి లేదా ఒక చిన్న గులకరా లాంటివి చేసి పోగేస్తుంటారు అనమాట. ఒక దగ్గర సుమారుగా ఒక పర్వతం మేరను ఒక 8-10 అడుగుల పైన పర్వతంలాగా ఒక చిన్న గోపురంలాగా తయారవుతుంది అనమాట. అది అయ్యేటప్పటికీ అదంతా కలెక్ట్ చేసి అతనికి ఒక్కసారి కోపం వచ్చేసి ఆ అమ్మాయిని పిలిపించి, నువ్వు ఎంత వర్స్ట్ పని చేస్తున్నావో నీకు ఒకసారి అర్థమవుతుందా? నువ్వు చేస్తున్న నీ దగ్గరకు వస్తున్న విటులు అంటే నీ దగ్గరకు వస్తున్న వాళ్ళు మగవాళ్ళంతా సంఖ్య ఎంతో తెలుసా? ఇక్కడ కొండ పర్వతంలాగా తయారైపోయింది. నేను రోజు నా పని అంటే నా పూజ పునస్కారాన్ని ఆపుకొని నీకు బుద్ధి చెప్పాలని చెప్పేసి పొద్దున్నే నేను రావడము, 5:30కు లేచి రావడము, రోజు కలెక్ట్ చేసి అన్ని ఇంత పర్వతంగా తయారైపోయింది నీ యొక్క వృత్తి. ఎంత బాధాకరమైన విషయము, ఎంత అధ్వానమైన స్థితిలో ఉన్నావో చూసావా నువ్వు, ఎంత తప్పు అది, నీ నేచర్కే తప్పు అని చెప్పేటప్పటికి తను ఒక్కసారి చలించిపోతుంది అనమాట. ఒకసారి ఇంతకుముందు గురువుగారు చెప్పారు, నేను అప్పుడే మారవలసింది, ఇంత తప్పు చేశానా? ఎందుకంటే అది ఒక సుమారుగా ఒక 8-10 అడుగుల పైన గోపురం తయారైపోతుంది. సుమారుగా సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాల నుంచి రాళ్ళు కలెక్ట్ చేస్తా కలెక్ట్ చేస్తా వచ్చాడు అనమాట. తను ఒక్కసారిగా దుఃఖితురాలి పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళేసేసి దైవారాధన దేవుడి ముందు క్షమాపణ కోరుతూ ఒక 2-3 రోజులు తను నిద్రాహారాలు మానేసి ఏడ్చేసేసి తన పరిహారం కోసం తను చేస్తున్న తప్పు అని చెప్పేసి వెంటనే దైవ సాన్నిధ్యంలోకి వెళ్ళిపోవాలని చెప్పేసి ఈ పనులు మానుకోవాలని ఆరాధనలో అంటే శివారాధనలో దేవారాధనలో కంప్లీట్గా మునిగిపోతుంది అనమాట. డైలీ జపం చేసుకోవడం, తన ధూపదీప నైవేద్యాలు సమర్పించడం, ఇటువంటి కార్యక్రమాలు మునిగిపోతుంది అనమాట. సత్సంగం వెళ్ళడం, గుడికి వెళ్ళడం, పూజా పునస్కారాలు చేయడం, దాన ధర్మాలు చేయడం, ఇవన్నీ చేస్తుంటుంది. ఇక్కడ పండితుడు ఎవరైతే తనకు బుద్ధి చెప్పాడో ఆమె ఇంకా చేస్తుందా లేదా ఇంకా కార్యక్రమంలో ఉందా అని తన ఇంటి చుట్టూ తిరగడము, ఎగిరి ఎగిరి తన కిటికీలోంచి తన వీధి గుమ్మాల నుంచి చుట్టూ తిరగడము, అక్కడ చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేయడం, తను ఇంకా పని చేస్తుందా ఇది చేస్తుందా అని చెప్పి చుట్టూ ఎంక్వైరీ చేయడము, తన మన పౌరహిత్యాన్ని మానేసుకొని తన పూజా పునస్కారాన్ని మానుకొని తన గురించి ఎంక్వైరీ చేస్తుంటారన్నమాట. ఇక్కడ తను వేశ్య వాటిక నుంచి తన పేరు మార్చుకొని కంప్లీట్గా దేవారాధనలో మునిగిపోతుందన్నమాట. తర్వాత ఇతను గొప్పలు చెప్పుకోవడం అనమాట, నా వల్లే తను వేశ్యవృత్తి మానేసింది, ఇది చేసింది, తన అంటే తన చెడు ప్రభావాల గురించి తన గురించి డిస్కస్ చేస్తూ అందరితో ఊర్లో అంతా నేను ఎలా మార్చేశాను, మా గురువుగారు చెప్తే కూడా వినలేదు, నేను చెప్తే వినింది అనుకుంటా తన శేష జీవితం అంతా గడిపేస్తాడు అనమాట. ఆ వేశ్య మాత్రం కంప్లీట్గా ఒక్కసారికి ఇతను చూపించినప్పటికి మారిపోయేసి కంప్లీట్గా దైవ ఆరాధనలో మునిగిపోయేసి తను దేహాన్ని విడిచేస్తుంది. ఇక్కడ మన పూజారి గారు కూడా దేహాన్ని విడిచేస్తారు అనమాట. తనేమో మంచి సత్కార్యాలు దైవ కార్యక్రమాల్లో ఉన్నందుకు తన వేశ్య వృత్తి ఇంతకుముందు చేసినందుకు మళ్ళీ ఒక మనుష్య జన్మ ఎత్తి సత్సంగాల్లో పాల్గొనడం, ఒక హరికథలు చెప్పుకుంటూ దైవం గురించి చెప్పుకుంటూ ఇలాంటి జన్మ తీసుకుంటుంది. ఇక్కడ మన పూజారి గారు తన వృత్తినైన పౌరిత్యాన్ని మానేసేసి ఆ వేశ్య చుట్టూ తిరుగుకుంటూ తన కార్యక్రమాన్ని అంతా వదిలేసేసి తిరిగాడు కదా, తను ఒక వేశ్యగా జన్మ తీసుకుంటాడు అనమాట. తీసుకొని తను వేశ్యగా ఇచ్చేసుకుంటాడు. తనేమో అక్కడ వేశ్య ఏమో ఒక సత్సంగం కార్యక్రమాలు చేసుకుంటూ దైవ కార్యక్రమాలు చేసుకుంటూ తన జీవితాన్ని గడిపేస్తుంటుంది అనమాట. అంటే ఇక్కడ నాకు తెలిసిన నీతి ఏంటంటే, మనకు దేవుడిచ్చిన పనిని మనం చేసుకుంటూ పోతుండాలి. సత్సంగ కార్యక్రమాలు, దేవ కార్యక్రమాలు ఉండాలన్నమాట. అలా ఒకసారి గురువుగారు వచ్చేసి, వాళ్ళ గురువుగారు వచ్చేసి ఒకసారి అడ్వైస్ ఇస్తారన్నమాట, నువ్వు మానుకోమని చెప్పేసి వెళ్ళిపోయి తన పనులు తను నిమగ్నం అయిపోతాడు. కానీ ఇతను మాత్రం తన పన్ను వదులుకొని కంప్లీట్గా తను మార్చాలని చెప్పేసి తన జీవితాన్ని మార్చాలి, మా గురువుగారు చేయలేదు నేను సాధించాలని గర్వానికి పొగురుకు పోయేసి తనకు అదృష్టవశాత్తు వచ్చిన పౌరిత్యాన్ని వదులుకొని, తన దైవ కార్యక్రమాలు వదులుకొని, ఒక వయసు చుట్టూ చూసుకొని తన జీవితాన్ని ఎత్తిపొడుస్తూ తన జీవితాన్ని ఇచ్చేస్తూ కాలం గడిపేశాడు అనమాట. దానివల్ల తన జీవితాన్ని తను నేర్చుకున్న పౌరిత్యం పోయేసి మంచి దైవ కార్యక్రమాలు అనేది కంప్లీట్గా వెళ్ళిపోయింది అనమాట తన జీవితంలో. అంటే మనకిచ్చే మన పనిని మనం చేసుకుంటూ దైవారాధన చేసుకుంటే మన కర్మఫలం మంచిగా ఉంటుంది. ఓకే, నాకు తెలిసిన నీతి ఇది. మీకు ఒకవేళ దీంట్లో డిఫరెంట్గా లేదు, ఇది కాదండి ఇది నీతి అని మీకు తెలిస్తే నాకు దయచేసి కామెంట్లో తెలియజేయండి. ఇట్లాంటి విషయాలు, మంచి విషయాలు తెలుసుకోవడానికి please subscribe my channel. Okay, thank you.